రామచంద్రపురంలోని రాజకీయ వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. కాపు సంఘానికి చెందిన స్థలం విషయంలో మంత్రి వాసంశెట్టి సుభాష్ బెదిరింపులకు పాల్పడ్డారని, దీనివల్ల కాపు సంఘానికి సుమారు నాలుగు కోట్ల నష్టం వాటిల్లిందని ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు తీవ్ర ఆరోపణలు చేశారు. రామచంద్రపురం పట్టణంలోని కాపు కళ్యాణ మండపంలో నిర్వహించిన మీడియా సమావేశంలో తోట త్రిమూర్తులు మాట్లాడుతూ గత ఏడాది ద్రాక్షారామంలో జరిగిన మహాశివరాత్రి జాగరణ సభలో మంత్రి సుభాష్ చేసిన వ్యాఖ్యలే ఈ వివాదానికి కారణమని తెలిపారు. అన్నయ్యపేటలోని కాపు కళ్యాణ మండపానికి చెందిన స్థలాన్ని కబ్జా చేశారని, ఆ స్థలంలో ఒక్క ఇటుక కూడా పెట్టనీయనని మంత్రి వ్యాఖ్యానించడం వల్ల పద్నాలుగు కోట్ల విలువ ఉన్న స్థలాన్ని పది కోట్లకే పరిమితమైందని పేర్కొన్నారు. ద్రాక్షారామంలోని ఆర్టీసీ స్థలం విషయంలో మంత్రి సుభాష్ సన్నాసులకు కబ్జా చేశారు అని వ్యాఖ్యానించడంపై సిగ్గుచేటని తోట త్రిమూర్తులు మండిపడ్డారు. ద్రాక్షారామంలో ఆర్టీసీ స్థల విషయంలో మంత్రి సుభాష్ సన్నాసులు కబ్జా చేశారు అని వ్యాఖ్యానించడం సిగ్గుచేటని తోట త్రిమూర్తులు మండిపడ్డారు. అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ స్థలాలు లీజుకు ఇచ్చేందుకు స్టేట్ పాలసీ అమల్లోకి తీసుకొచ్చారని, ఆ విషయం మంత్రి తెలుసుకోవాలని అన్నారు. తాను ఆర్టీసీ స్థలాన్ని కబ్జా చేసి ఉంటే కేబినెట్ మంత్రి అయిన సుభాష్ ఇప్పటి వరకు ఎందుకు స్వాధీనం చేసుకోలేదని ప్రశ్నించారు. మంత్రి చేసిన వ్యాఖ్యలు అసలు ఎవరికి వర్తిస్తాయో ప్రజలే నిర్ణయించుకోవాలని ఎద్దేవా చేశారు. కాపు కళ్యాణ మండపం నిర్మాణం విషయంలో జరిగిన అడ్డంకులు, దానివల్ల కాపు సంఘానికి జరిగిన నష్టాన్ని నియోజకవర్గంలోని కాపు ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ విషయాలు బయటపెడుతున్నామని తోట త్రిమూర్తులు స్పష్టం చేశారు. ఈ సమావేశంలో నియోజకవర్గంలోని పలువురు కాపు సంఘ నాయకులు పాల్గొన్నారు.
పది నుంచి పదిహేను కోట్ల రూపాయలు వచ్చేటువంటి విధంగా ముందుకు వచ్చారు కొనుక్కునే వాళ్ళు. ఇప్పుడు ఇది ట్వంటీ టూ ఏలో పెట్టి రకరకాల ఇబ్బందులు ఉన్నాయి, రిజిస్ట్రేషన్ అవ్వకుండా రిజిస్టర్ని బెదిరించి రిజిస్ట్రేషన్ ఆపించి ఇన్ని కార్యక్రమాలు చేయటం వల్ల కొనుక్కునే వాళ్ళు భయపడి వెనక్కి వెళ్ళిపోయారు. ఇతను ఒక బెడ్డ కూడా దాని మీద పెట్టడం అనేటువంటిది ఏదో శపథం చేశాడు. ప్రజలకు ఏముంటది, మంత్రి కదా, అధికారం కదా, భయపడ్డారు. భయపడి ఏం జరిగింది, పది కోట్లకి అమ్మేయవలసి వచ్చింది. అమ్మేసి అది రిజిస్టర్ చేయించాను. నాలుగున్నర కోట్ల రూపాయలతోటి స్థలం కొన్నాం. అప్పుడు కన్నడ డబ్బుతోటి ఇది కొని కళ్యాణ మండపం కడతాం. ఇప్పుడు అదే విధంగా ఈవేళ నేను ఇక్కడ కూటమి నాయకులు కానీ ఉన్న నాయకులు కానీ నాకు సంబంధం లేకుండానే ఒక మీటింగ్ పెట్టుకుని చింతపల్లి వీరభద్రారావులోని, మీకు సంబంధించింది కాదండి, ఇది కమ్యూనిటీకి సంబంధించింది కదా, మేమందరం ఆయనకే పనిచేసాం కదా, నూటికి తొంభై ఓట్లు వేసి మేము ఆయన గెలిపించాం, సంఘానికి నష్టం జరుగుతుంటే మేమెందుకు ఊరుకుంటాం అని చెప్పేసి వాళ్ళు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు. ఆ ప్రయత్నాలు ఏమీ ఫలించలేదు. ఆ ప్రయత్నాలన్నీ ఫలించుంటే నష్టపోవాల్సిన పని లేదు కదా సంఘం, ఎలా నాలుగు కోట్లు ఐదు కోట్లు. అదేవిధంగా నాకు వ్యక్తిగతంగా పల్లిపల్లిలో ఉన్నటువంటి నా భూమిని ల్యాండ్ సీలింగ్లో పెట్టారు. అది సంఘానికి సంఘాన్ని నడవలసిన సంఘానికి సమాధానం నాకు నష్టం జరిగిందని చెప్పాలని పని లేదు. అది వ్యక్తిగతంగా రాజకీయంగా చాలా చూసాం, కష్టాలు నష్టాలు అనేక హితఫలాలు చూసాం. ఈయన ఏదో మాట్లాడుతున్నాడు, చాలా చోట్ల మాట్లాడేటప్పుడు ఈయన బర్త్డే రోజున ఒక రోజున ఏదో చేస్తూ మీటింగ్లో మాట్లాడుతూ కొంతమంది సన్నాసులు అదేదో ఆర్టీసీ స్థలాన్ని తీసేసుకున్నారని చెప్పేసి అన్నారు. మీరు మీ విన్నారా? మీరు మాట్లాడారు విన్నారు కదా, వచ్చిందా? ఆర్టీసీ స్థలాన్ని నేను తీసేసుకున్నాను అంటే ఆర్టీసీ స్థలాన్ని నేను తీసేసుకున్నాను సన్నాసిని. ప్రభుత్వంలో ఉండి ఒక మంత్రిగా ఉండి దాన్ని ఆబ్జయించలేకపోయి ఆ ఆస్తిని ప్రభుత్వానికి తీసుకురావచ్చేటువంటి సమర్థత లేదనుకుంటే సన్నాసి ఎవరు ఇక్కడ? మంత్రిగా ఉండి నేను కబ్జా చేసేసాను, నేను ఆక్రమించేసుకున్నాను, దాన్ని నువ్వు వెనక్కి తీసుకెళ్ళాలని క్యాబినెట్లో ఉండి క్యాబినెట్ మంత్రిగా ఉండి దాన్ని నువ్వు వెనక్కి తీసుకెళ్ళకపోయి ఉంటే సన్నాసి ఎవరో? నేను అతను సన్నాసి అని నేను అంటలేదు, నన్ను సన్నాసి అని ఆయన అన్నాడు, కానీ నేను అతను సన్నాసి అంటలేదు. సన్నాసి ఎవరో మీరు తేల్చుకోవాలి. ఈ స్థలాన్ని ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఉండగానే రెండు వేల పద్నాలుగుకి పదిహేడుకి మధ్యలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక పాలసీ, ఏదన్నా ఒక విషయం గురించి తెలుసుకోవాలి, తెలుసుకుని అప్పుడు మాట్లాడాలి. ఒక పాలసీ తీసుకుని ఆర్టీసీ స్థలాలు ఖాళీగా ఉన్నటువంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో ఆ స్థలాలని కబ్జా గురి కాకుండా, అన్యాక్రాంతం కాకుండా ప్రభుత్వానికి ఆర్టీసీకి ఆదాయం వచ్చేటువంటి విధంగా ఒక కార్యక్రమం చేయాలని చెప్పేసి స్టేట్ వైజ్గా ఒక పాలసీ తీసుకుని ఆక్షన్ పెట్టారు, పబ్లిక్ ఆక్షన్ పెట్టారు, టెండర్ పిలిచారు. ఆ టెండర్లో నేను తీసుకున్నాను. ఈయన అమలాపురం నుంచి వచ్చాడు కదా, అమలాపురంలో కూడా టెండర్లో వేరే వాళ్ళు తీసుకున్నారు, రాజమండ్రిలో తీసుకున్నారు, కాకినాడలో తీసుకున్నారు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని చోట్ల ఆ పాలసీకి లోబడి ఆక్షన్లో స్థలాలు తీసుకున్నారు. దీనివల్ల నాకు తెలిసి డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిది ఆ టైంలో కట్టినట్టున్నారు ఇది మన ఆర్టీసీ కాంప్లెక్స్ ద్రాక్షారామం. అది కన్స్ట్రక్షన్ టైంలో కూడా పిండికొట్టి వెంకటరావుకి ఎవరికి వస్తుంది, దాన్ని కట్టించిందంతా కూడా బోస్ గారు కట్టించేటప్పుడు నాకు గుర్తున్నంత వరకు. ఆ వేళ నుంచి ఈ వేళ వరకు కూడా నేను రెండు వేల పన్నెండు పద్నాలుగు పదిహేనులో అది తీసుకునేంత వరకు కూడా ఆ స్థలం మీద ఒక రూపాయి ఆదాయం వచ్చింది ఆ ప్రభుత్వానికి. ఈ పాలసీ తీసుకున్న తర్వాత ప్రభుత్వం ఆర్టీసీ ఖాళీగా ఉన్న స్థలాల్లో ఆక్షన్లు పెట్టాలని తీసుకున్న తర్వాత సంవత్సరానికి ఏడెనిమిది లక్షల రూపాయలు నేను దానికి రెంట్ పే చేస్తాను. అది కట్టినటువంటిది ఏదైతే ఉందో ఆ పాలసీ గురించి ఏమైనా తెలుసుకోవాలి అసలు. అది ముప్పై మూడు సంవత్సరాల్లో లీజ్. అది ఈ థర్టీ త్రీ ఇయర్స్ లీజ్ అయిపోయిన తర్వాత యాజ్ it ఈజ్గా మళ్ళీ దాన్ని వదిలేసి వెళ్ళిపోవాలి. మేము కోట్లు ఖర్చు పెట్టి కట్టిన దాన్ని దాన్ని అలా వదిలేసి వచ్చేయాలి మేము. ఈ లోపల ప్రతి సంవత్సరం కూడా ఐదు శాతం పది శాతం దాని రెంట్లు పెరుగుతూనే ఉంటాయి. పోనీ నేను కబ్జా చేసాను, నేను సన్నాసిని అన్యాక్రాంతంగా చేసేసాను, నువ్వు ఇప్పుడు క్యాబినెట్లో ఉన్నావు కదా, అదే ముఖ్యమంత్రి ఉన్నాడు కదా, మాట్లాడి క్యాన్సిల్ చేయించు. ఏ పాలసీ ఏదో నడుతుందిలే, నడటం కాదు. నువ్వు క్యాబినెట్ మంత్రిగా ఉండి అన్యాక్రాంతం అయిపోతున్నటువంటి ఆస్తులను ఆపలేకపోతే సన్నాసి ఎవరు అనేటువంటిది ఆయన సమాధానం చెప్పాలి. నేనేమి ఆయన ఏమి నన్ను ఏదో తిట్టాడని చెప్పేసి నేనేమి దాని గురించి చెప్పట్లేదు. వివరం చెప్పాలి, అప్పుడే చెప్పాను నేను. చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు చెప్తాను నేను. ఇది నేను రాజకీయంగా మాట్లాడట్లేదు, అతను ఏదో కించపరచ అతను మాట్లాడినటువంటి విషయాల మీద మాట్లాడుతున్నాను తప్పితే నేను రాజకీయంగా మాట్లాడాలంటే మాట్లాడతాను. ఇలాంటి ఎన్ని చూసి వచ్చాం. ఇతను మాట్లాడే విధానం, ఈ భాష పద్ధతి. అందుకని ఇప్పుడు ఈ కళ్యాణ మండపాన్ని నియోజకవర్గం అందరితోటి ఆలోచన చేసి దీంట్లో ప్రధానమైనటువంటి నా ఉద్దేశం ఇది తోట త్రిమూర్తుల కళ్యాణ మండపం అనేటువంటిది కాకుండా కాపు కళ్యాణ మండపం అనేటువంటిదిగా ఉండాలనేటువంటిది నా కోరిక. కాపు కళ్యాణ మండపంగా ఉండాలంటే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి కాపుడిది కూడా ఒక పది రూపాయలు, వంద రూపాయలు, వెయ్యి రూపాయలు వాడి స్థోమత కొలిది అందులో ఇన్వాల్వ్మెంట్ ఉంటేనే ఇది నాది అనేటువంటి అభిప్రాయం వస్తుంది. రేపొద్దు నువ్వు ఏమన్నా ఒక లక్ష రూపాయలు యాభై వేలు ఇచ్చి ఉంటే నీ మనవడికో నీ మనవరాలు.
ఎవరికో ఈ కళ్యాణ మండపంలో నేను డొనేషన్ ఇచ్చాను, నాది నాకే భాగస్వామ్యం అని చెప్పుకోవడానికి గర్వపడేటువంటి విధంగా ఉంటుంది. తర్వాత తరాల వాళ్ళకి కూడా ఆ విధంగా చేద్దాం అనేటువంటి ఉద్దేశంలోని సమావేశంలో అందరినీ ఏదో కట్టేస్తాం, ఆయన ఏదో కట్టాడు అనుకుంటే కాదు కదా, ఇది మనం కట్టుకున్నాం అనేటువంటి అభిప్రాయం రావాలనేటువంటిదే నా ఉద్దేశం. ఇది ఇప్పుడు చెప్పడం కూడా ఏంటంటే, ఇదేదో ఈ స్థలం కొట్టేసి తోట త్రిమూర్తులు అమ్మేసుకుని దీన్ని తినేస్తాను తీసేసుకుంటున్నాడు, ఈ కళ్యాణ మండపం ఎప్పుడో కడతాన్నాడు కట్టలేదు, ఎప్పుడో కడతా అన్నాను కట్టలేదంటే అనేక కారణాల వల్ల ఆగిపోయింది. అనేక కారణాలు అనేటువంటి దాంట్లో దీని మీద ప్రజల దగ్గర కాపు సంఘ కాపుల దగ్గర అందరి దగ్గర డొనేషన్లు వసూలు చేసి చందాలు వసూలు చేసి తినేస్తే ఎందుకు కట్టలేదని అడగొచ్చు. ఈవేళ ఆ ఏళ అది కొన్నాను కాబట్టి ఈవేళ పది కోట్ల రూపాయలు అవుతుంది. పది కోట్ల రూపాయలు అంటే అదేమి చిన్న అమౌంట్ కాదు కదా. ఆ డబ్బంతా ఇప్పుడు దీనికే పెడుతున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. అందరి భాగస్వామ్యంతో అది పూర్తి చేయాలనేటువంటిదే నా ఉద్దేశం. ఈ వివరాలన్నీ కూడా నేను ఇప్పుడు జనసేన నుంచి నాయకులు ఉన్నా లేకపోతే కూటమిలో నాయకులు ఉన్నా ఎవరున్నా వీళ్ళందరూ పిలిచాను ఈ మీటింగ్కి. అందరితోటి అందరు అందరి భాగస్వామ్యంతో ఇది ముందుకు వెళ్ళాలి. పార్టీలు అనేటువంటి ఈవేళ ఉంటాయి, రేపు పోతాయి. నీ పుట్టుక అనేటువంటిది నువ్వు ఎక్కడ పుట్టావో ఎవరు ఏ కులంలో పుట్టావో అనేటువంటిది సంఘం మాత్రమే ముఖ్యం. అదే నా ఉద్దేశం. దీంట్లో జనసేన వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు, వైసీపీ వాళ్ళు ఇవాళ ఈ పార్టీలో ఉంటాను, రేపు ఇంకో పార్టీలో ఉంటారు. ఎవరికి నచ్చిన పార్టీ నచ్చితే ఉంటారు, లేకపోతే పోతాం మేము. కానీ నా కులం మారిపోదు కదా. అందుకని కాపు సంఘం తరపునే ఉండాలి, కాపు సంఘం కులం తరపునే ఒక కళ్యాణ మండపం నిర్మించాలనేటువంటి చూస్తున్నాం. అది తొందరలోనే ఆ కార్యక్రమాన్ని శ్రీకారం చుడుతున్నాం అని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాం అనేటువంటిది తెల తెలియపరచడానికే ఈ మీటింగ్ ఏర్పాటు చేశాను. అలా రెండులో దేవస్థానం తరపుని ఆక్షన్కు తీసుకుని నాలుగున్నర లక్షలు ఐదు లక్షలు అయినప్పుడు ఖర్చు, డబ్బు కట్టేసాం, రిజిస్ట్రేషన్ అయిపోయింది. దాని మీదే ఆ భూమిని క్యాన్సిల్ చేయించడానికి వీళ్ళు అనేక ప్రయత్నాలు చేశారు. ఎండోమెంట్ కమిషనర్ కూడా దాన్ని మా ప్రాపర్టీ రిజిస్టర్లో కూడా లేదు, ఇది మేము అప్పుడే హ్యాండ్ఓవర్ చేస్తే మాకు సంబంధం లేదని వాళ్ళు చెప్పడం జరిగింది. దానికి మళ్ళీ సరే నేను కూడా మనసులో దేవుడు భగవంతుడు అంటే ఆ రకమైనటువంటి కృతజ్ఞతా భావంతో మనం కూడా ఉంటాం కాబట్టి ఆ రోజు ఉడుపు చేనుగా ఎకరం నలభై ఎకరం నలభై భూమి ఇరవై నలభై సెంట్లు మనం తీసుకున్నాం అని ఇప్పుడు ఎకరా యాభై సెంట్లు కొని ఇప్పుడు మళ్ళీ దేవస్థానానికి ఉడు భూమిగా రాసేయడం కోసం నిర్ణయించి పదకొండు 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 గుంచాలు కొనేసాం, ఇచ్చేస్తున్నాం కూడా. కాకపోతే ఇంకో మూడు నాలుగు గుంచాలు రేపు రెండింటిలో.
ఇంకా
రిజిస్ట్రేషన్ జరపడం మంచి
రిజిస్ట్రేషన్ జరగకుండా అడ్డు పెడితే చట్టం అనేటువంటిది నువ్వు అధికారంలో ఉండి దాన్ని సక్రమంగా ఉపయోగించకపోతే దానిపైన కోర్టులు కూడా ఉన్నాయి కదా. అది రిజిస్ట్రేషన్ కాకుండా అనేక ప్రయత్నాలు చేశారు, వార్నింగ్లు ఇచ్చారు. ఆ రిజిస్ట్రార్ వచ్చి నా దగ్గరకు వచ్చి కళ్ళంపు నీళ్ళు పెట్టుకుని ఏడిసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. మాకు ఉండే ఒత్తిడి మాకు ఉంటుందండి, మమ్మల్ని బతకనివ్వట్లేదండి అని చెప్పేసి అన్నారు. దాని మీద కోర్టుకు వెళ్ళి ఆర్డర్ పట్టుకొచ్చి రిజిస్టర్ చేయించారు. చట్టాన్ని ఏ విధంగా ఉపయోగించాలో ఆ విధంగా ఉపయోగించకపోతే దానిపైన కోర్టులు కూడా ఉంటాయి కదా. కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొచ్చి చేసాం. కోర్టు ఆర్డర్ని కూడా లెక్క చేయకపోతే కంటెంప్ట్ వేసాం రిజిస్టార్ మీద. అప్పుడు రిజిస్ట్రేషన్ అయినాయి.
ద్రాక్షారామం అందరూ ఇక్కడ పవిత్రంగా ఉంటుందని చెప్పేసి ఒక ఆశ. ఇప్పుడు పాతికేళ్ళు అయిపోయింది మనం నిర్మించలేకపోయి ఎక్కడో అసలు నిర్మించి ఆ పవిత్రత ఎక్కడ మనకి జనాల్లో ఉన్న అసంతృప్తి ఉంది.
జనాల్లో ఉన్నటువంటి అసంతృప్తి కాదు అది. విషం జల్లే వాళ్ళ మీద విషం జిమ్మే వాళ్ళు ఉన్నారు కొంతమంది, వాళ్ళు చేసేటువంటి ప్రచారం. నేను ఇప్పుడు చెప్పాను ఇందాక, దాని యొక్క షేపే సరిగ్గా లేదు. అంటే లేనటువంటి సైట్ని మీరు ఎలా కొన్నారంటారేమో. అప్పుడు రోడ్డు పక్కన ఉందనుకున్నాం, ఇప్పుడు గ్రామం బాగా విస్తరించింది. అన్నయ్యపేట గ్రామం అప్పుడు చిన్న గ్రామంగా ఉండేది, ఇప్పుడు బాగా విస్తరించింది. రోడ్లు కూడా వైండింగ్ అయినాయి, వెనకాల డ్రైనేజీ తవ్వారు. తవ్వారు అన్నాను, కొత్తగా అంటలేదు,
డెవలప్
వైండింగ్ చేశారు దాన్ని. ఏ రోడ్లు వైండింగ్ అయినాయి. తర్వాత ఊరు పెరిగింది. ఈ వచ్చేటువంటి వాహనాలన్నీ తీసుకెళ్ళి ఎక్కడ పెట్టాలి? ఎక్కడ పార్కింగ్ ఉందా స్థలం మీకు తెలుసు కదా, ఎక్కడ పెడతారు పార్కింగ్?
కొంతలో కొంత మనం చేయాలనుకుంటే ఎక్కడ కట్టించి
ఎక్కడ ఎక్కడన్నా అంటే ఎక్కడ పెడతారు? ఇప్పుడు ఎక్కడన్నా నేను చెప్పేది, ఎక్కడన్నా పెళ్ళిళ్ళకి వెళ్తున్నాం, ఇప్పుడు రెండేసి గంటలు ట్రాఫిక్లో ఇరుక్కుపోయి ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు చూస్తున్నాం. అవకాశం ఉన్నప్పుడు ఆ ఇబ్బందులను అధిగమించేటువంటి విధంగా మనం ఆలోచన చేయాలి తప్పితే పవిత్రతకి ఏం లోటు? ఆ పక్కనే షిరిడి సాయి గుడి ఉంది, చెప్తారు చెప్తారు షిరిడి సాయి గుడి ఉంది, దగ్గరలో భీమస్వామి గుడి ఉంటుంది, హైవే అని ఆనుకుని ఉంటుంది ఇప్పుడు మనం కట్టబోయేటువంటి కళ్యాణం.
రెండు కిలోమీటర్ల దూరం.
వెనకాల తరాల వాళ్ళకి శాశ్వతంగా ఇది ఉపయోగపడేటువంటి విధంగా ఉండాలి. ఇవాళ ఏదో మన అవసరం కోసం కళ్యాణ మండపం కట్టేసానంటే ఎక్కడో ఒక్కడ కట్టేసి ఇచ్చేయచ్చు. అక్కడ కట్టేస్తే రేపు కార్లు వేసుకొచ్చిన వాళ్ళు అందరూ ఎక్కడ పెడతారు? ఊరు వాళ్ళు అందరూ తిట్టుకుంటారు కదా ఊరి మీదకి వెళ్తేని. ఎదురింగేమో ట్రాఫిక్, రోడ్లు, అవన్నీ కూడా మనం కూడా దృష్టిలో పెట్టుకోవాలి కదా. మాట్లాడతారు అసంతృప్తివాది అనేటువంటిది నిత్య అసంతృప్తివాదులు. దానికి ఏం మనం సమాధానం చెప్పగలుగుతాం?
సార్ ఇప్పుడు
వాళ్ళని ఏం సంతృప్తి చెప్పగలుగుతాడు?
సార్ ఇప్పుడు సబ్ రిజిస్టర్ ఈ విషయం తీసుకొస్తున్నారు
మీరే చెప్తున్నారు కదా.
దాని మీద మీరు ఏం కాదు.
దాని మీద నేనేం కామెంట్ చేస్తాను? మరి ఆయన ఆయన ఆయన్ని ఏ ఈక్వేషన్లో వాళ్ళు ఇద్దరు కలిసారు అనేటువంటిది ఆయనకి తెలియాలి, నాకేం తెలుసు.
ఇప్పుడు అతను మీటింగ్లో నేను కాపులు అలాంటి మంత్రి కాపులు కళ్యాణ మండపానికి ఎలా అడుగుతారు?
అయితే ఇక్కడ నేను అనేది ఏంటంటే, అతను నేను ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా జగమే సత్యం అది.
మరి అటువంటి కాపులు కళ్యాణ మండపాన్ని కట్టుకోవడం
అడ్డుపడతాడు అనేటువంటిది అడ్డుపడ్డాడని నా ఆరోపణ కాదు, అతని స్టేట్మెంట్. మీరు మీరు ఇక్కడ గమనించవలసింది ఏంటంటే అతని స్టేట్మెంట్ బహిరంగ సభలో మాట్లాడినటువంటి ప్లేస్ కూడా చెప్తున్నాను. శివరాత్రి జాగారం రోజుని Draksharama P V R high school ground లో మీటింగ్ లో మాట్లాడినటువంటి విషయాలు ఇది, అంతేనా?
మీటింగ్ పెట్టి కూడా పెట్టినాం సార్. లాస్ట్ టైం
దాన్ని మేము అతన్ని ఆరోపించట్లేదు, అతని మీద అతను మాట్లాడిన దానికి ఆరోపణ అంటే ఎక్కడెక్కడో ఎవరెవరి ద్వారా తెలిసినటువంటి విషయాలను ఆరోపణలోకి వస్తాయి. ఇది ఆరోపణ కాదు, బహిరంగ వేదిక మీద మాట్లాడినటువంటి విషయాలు ఇవి.
సార్ మీరు ఇందాక అన్నారు కదా కొంత రెండు వేల పంతొమ్మిది తర్వాత ప్రెస్ ఎప్పుడు మాట్లాడారు అనుకుంటున్నాను.
ఇదే ఇదే
రెండున్నర సంవత్సరాలు మళ్ళీ మేము మాతో మాట్లాడతారు. ప్రభుత్వం రోజు మాట్లాడుతున్నారు. ఓన్లీ కారణం కళ్యాణ మండపంగా లేకపోతే రాజకీయంగా ఏమన్నా
నేను అది ఇక్కడ జరిగేటువంటిది అంటే ఇప్పుడు కల్పితం రాజకీయం కోసం కరెక్టే నువ్వు చెప్పింది, నువ్వు అడిగిన దాంట్లో తప్పేం లేదు.
మంచిది ఏమన్నా జనాల్లో
నేను రాజకీయ పరంగా ఈ కళ్యాణ మండపం విషయాన్ని కల్పితం కాదు. నిన్నే మొన్న జనవరి పదమూడో తారీఖున రిజిస్ట్రేషన్ అయింది. ఈ రిజిస్ట్రేషన్ అయినటువంటి డాక్యుమెంట్ అందరికీ చూపెట్టి అందరికీ తెలియాలనేటువంటి ఉద్దేశంలో ఈ సమావేశం ద్వారా నియోజకవర్గం అందరి తప్పుడు ప్రచారం ఎక్కువ జరుగుతుంది. ఆ తప్పుడు ప్రచారం ఎక్కువ జరుగుతుంటే మనిషి మనిషికి నేను చెప్పలేను కదా వెళ్ళి. ఇలాంటి సమావేశం ద్వారా లేకపోతే మీడియా ద్వారా మీ ద్వారా ప్రజలకు వెళ్ళిందనుకో, ఇప్పుడు ఈ పది కోట్ల రూపాయలు కళ్యాణ మండపానికే ఖర్చు పెట్టేస్తున్నాను లేకపోతే నేను తినేస్తున్నాను అనేటువంటిది కూడా తెలియాలి కదా జనాలకి. ఒకవేళ తినేసినప్పటికీ అది నేను కొని నేను కట్టి నేను చేసింది, అది ప్రజల దగ్గర చందాలు ఇచ్చుకుని డొనేషన్స్ ఇచ్చుకుని చేసినటువంటిది కాదు.
ఇదే రోజు ప్రత్యేకత.
లేదు, ప్రత్యేకత ఏముంటది? ఈ విషయాన్ని ఒక మంచి రోజుని మన వాళ్ళందరినీ, సంఘం వాళ్ళందరినీ పిలిచి ఈ విషయం అందరికీ చెప్పాలనేటువంటిది, అందరినీ దాంట్లో భాగస్వామ్యం చేయాలనేటువంటిదే ప్రాధాన్యత. కాదు, ఇప్పుడు దీంట్లో ఇక్కడ జరిగినటువంటిది ఏంటంటే, రే బాబు, ఇప్పుడు ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే ఇక్కడ ఇక్కడ పది నుంచి పదిహేను కోట్ల రూపాయలకి ఆ స్థలాన్ని నేను అమ్మాలి. నేను బేరం పెట్టి అమ్మదలుచుకున్నప్పుడు పన్నెండు పదమూడు కోట్లు కూడా అడిగారు. అడిగితే కూడా అమ్మకుండా ముక్కలు చేసి అమ్ముదాం అనుకున్నా, ముక్కలు బిట్టు బిట్టుల కింద చేసి అమ్మితే ఓ పదిహేను కోట్ల వరకు వస్తుంది అనుకున్నా. ఇప్పుడు ఈ జరిగినటువంటి దాంట్లో పది కోట్లు సుమారు వచ్చింది. ఈ ఆలస్యం వల్ల, ప్రజలు భయపడటం వల్ల, ఒక మంత్రిగానే నిన్ను బెడ్డ పెట్టనివ్వను, పర్మిషన్ రానివ్వను, అమ్మనివ్వను, కొననివ్వను అని శాపనార్థాలు, దేవుడు భూమి అది అని శాపనార్థాలు పెడుతుంటే అందరూ భయపడిపోయారు. దా దా దానివల్ల అందరూ వెనక్కి వెళ్ళిపోయారు. ఇంకా పది కోట్లు సుమారుగా అమ్మవలసి వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు ఈ మీ ఈ సమావేశం ద్వారా ఈ విషయాన్ని ప్రజలందరికీ చెప్పకపోతే, చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది. చెప్పకపోతే పదిహేను కోట్ల దాకా వస్తుంది అనుకున్నారు కదా, పది కోట్లే ఎందుకు చూపెడుతున్నారో దీంట్లోని అని అంటే, ఈ డబ్బు ఉన్న డబ్బు నేను తినేసినట్టే కదా. తినేసినట్టంటే ఆ పని మీద ఉండేవాళ్ళు ఆ పని మీద ఉంటారు, ఆ రకంగా బ్యాట్ చేసి ఆ రకంగా ప్రచారం చేసే వాళ్ళు కూడా ఉంటారు.
కేవలం కేవలం మంత్రి
అలా అలా అలాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదు అనేటువంటి ఉద్దేశంలో జరిగిన విషయాలన్నీ చెప్పాలనేటువంటిది ఈ రోజు సమావేశం.
తన గురించి
నేను చెప్పాను కదా, ఇంకెవరి గురించి జరిగిందంటారు ఇప్పుడు దీంట్లోని? నేను క్లియర్ కట్గా చెప్తున్నాను కదా, నేను చెప్పడం కాదు, అతను ఇచ్చిన స్టేట్మెంట్ని ఆధారం చేసుకుని మాట్లాడండి మీరు. నేను నేను మాట్లాడటం కాదు, ఇది అతను మాట్లాడిన స్టేట్మెంటేనా? మీరందరూ మీ టీవీల్లోని మీ పేపర్లోనే వేశారు కదా, రాశారు కదా.
రాస్తారు రాస్తారు అది కాదు, ఈ ఈ గందరగోళం జరిగింది కాబట్టి కదా దాని వాల్యూ పడిపోయింది.
నెక్స్ట్
ఎలా ఎందుకు చెప్పలేదు? పద్నాలుగు పదిహేను కోట్లది పది కోట్లకి ఎందుకు రావాల్సి వచ్చింది? ఇవాళ నేను చెప్పాను కదా, నేనే కదా చెప్పింది.
మళ్ళీ రేట్ ఎక్కువ వచ్చే వరకు
రేట్ ఎక్కువ వచ్చిందాకుంటే అది కొన్న దానికి రిజిస్ట్రేషన్ డబ్బు ఎవరు కడతారు? రెండు ఎకరాలు కొన్నాం, దానికి రిజిస్ట్రేషన్ చేయించడానికి డబ్బు ఎవరు కడతారు? ఇప్పటికే ఆరు నెలల టైంలో కొన్నాం, అది సంవత్సరం అయిపోయింది, ఎవరు కడతారు దానికి?
సార్, ఇప్పుడు మీ బిజినెస్ రాసిస్తున్నారు ఎక్కడున్నా
దాని వాల్యూ కూడా ఇంచుమించు ఎకరున్నారంటే డెబ్బై ఎనభై లక్షలు అలాగే ఉంటుంది కదా.
ఎకరం నాలుగు లక్షలు ఎకరం నాలుగు లక్షలు
అప్పట్లో నాలుగు లక్షల సుమారు నాలుగు లక్షల యాభై వేలు, నాలుగు లక్షల నలభై వేలు అయింది అది నాకు. ఆ డబ్బు అప్పటి నుంచి ఇంట్రెస్ట్ అంటే ఈ అవకాశం భగవంతుడు ఇచ్చాడు, భగవంతుడిగా ఉపయోగిస్తున్నాం, దాంట్లో ఏమీ ఇదేం లేదు. దాని గురించి దేవుడి భూమి తగ్గింది కదా, లక్ష యాభై ఎకరన్నారా, ఆ ఎకరన్నర దేవుడి భూమి దేవుడికి ఇచ్చేద్దాం అనేటువంటిది నిర్ణయం తీసుకుని కొన్ని రిజిస్టర్ కూడా చేయించేసాను. దాని దాని పట్టా కింద వేసి చేసి ఇచ్చేద్దాం.
మీరు అన్నారు కదా, తర్వాత ఇది మనం తీసుకున్న ఆరు నెలల తర్వాత కూడా మళ్ళీ ఇది రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే వేరే వాళ్ళకి అమ్మేస్తానంటే ఏ లైన్ మళ్ళీ బేరం వెళ్తున్నారు.
ఇది అంటే దాన్ని మేము ఇప్పుడు ఈ మీటింగ్లో విషయం కూడా అదే, అందరూ కూర్చుని ముందు దాన్ని ఫిల్ చేయాలి. ఫిల్లింగ్ చేసిన తర్వాత దాన్ని ఒక మంచి డిజైన్ చూసి సామాన్యుడికి అందుబాటులో ఉండేటువంటి విధంగా కళ్యాణ మండపం కట్టాలనేటువంటి పెద్ద కళ్యాణ మండపం కట్టేసి సామాన్యుడి దాంట్లో లైటింగ్ కూడా పెట్టలేడు, పెద్ద పెద్దవి కట్టేస్తాను.
కార్యక్రమం ఎక్కడున్నా తీసుకుంటారు.
అంటే ఓపెనింగ్లో కానీ లేకపోతే శంకుస్థాపనలో కానీ మా కాపుల్లో ఒక గొప్ప వ్యక్తిగా చెప్పుకునేటువంటి వ్యక్తి చిరంజీవి గారు ఉన్నాడు. ఆ చిరంజీవి గారిని తీసుకురావాలనేటువంటిది మా అందరి అభిప్రాయం. శంకుస్థాపన కానీ లేకపోతే ఆయన చేత ప్రారంభోత్సవం కానీ చేయించాలనేటువంటిది ఏదో కార్యక్రమానికి ఆయన తీసుకున్నారు.